అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు వర్ధిల్లాలి సిఐటియు. అరికట్టాలి రామారావు ఆగడాలను వెంటనే. అరికట్టాలి రామారావు ఆగడాలను వెంటనే. రక్షణ కల్పించాలి కార్మికులకు. రక్షణ కల్పించాలి కార్మికులకు. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి సిఐటియు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. మున్సిపల్ కార్మికుల సమస్యలను గత 10 సంవత్సరాల నుండి వెంకటగిరిలో రాజకీయ పలుకుబడితో తిష్టవేసి ఉన్న రామారావును వెంటనే, కులం పేరుతో దూషిస్తున్న రామారావుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. రామారావు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు. వర్ధిల్లాలి సిఐటియు. జీవో నెంబర్ 36 ప్రకారం చెత్త వాహనాల డ్రైవర్లకు 24,500, చెత్త వాహనాల డ్రైవర్లకు 24,500 చెల్లించాలి. పిఎఫ్ బకాయిలు వెంటనే. పిఎఫ్ విధులు నిర్వర్తించడమే కాకుండా అక్కడ కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడము, కార్మికుల్ని కులం పేరుతో దూషించడము, అలాగే కార్మికుల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేయడము, అలాగే యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుని యూనియన్లో ఉండొద్దు, ఉంటే తీసేస్తానని చెప్పేసి బెదిరించడము, ఇట్లా అరాచకాలు చేస్తున్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ని వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, వెంకటగిరి మున్సిపాలిటీలో 21,000 మాత్రమే ఇస్తా ఉన్నారు. కాబట్టి చెత్త వాహనాల డ్రైవర్లకు జీవో నెంబర్ 36 ప్రకారం 24,500 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే పిఎఫ్ పెండింగ్ బకాయిలు 1,20,00,000 పైగా ఉన్నవన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి, అలాగే కరోనా సమయం నుండి అనేక మంది డైలీ వేజెస్ పద్ధతిన పనిచేస్తా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆప్కాస్లోకి ఎక్కించాలని చెప్పేసి, అలాగే పనిముట్లు ఇవ్వాలని చెప్పేసి, అలాగే విధులు పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా డైలీ వేజెస్ ఉన్నాయి. కానీ కమిషనర్ గారు అయితేనేమి, అక్కడ ఉండేటటువంటి పాలకులు అయితేనేమి నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నారు తప్ప సమస్యల్ని పరిష్కారం చేయడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
కాకుండా ఆ మున్సిపల్ కార్పొరేషన్ ఒక ఓనర్ లాగా, ఆ మున్సిపల్ ఒక ఓనర్ లాగా అక్కడ బిహేవ్ చేస్తున్నాడు. అతని ఆగడాలు కార్మికుల పైన కక్ష సాధించడం, కార్మికులను వేధించడము, కార్మికులకు ఆబ్సెంట్లు వేయడము, కార్మికుల జీతాలు కోత కోయడము, కార్మికులు అవహేళనగా మాట్లాడము, మహిళా కార్మికులు వేధించడము, ఆప్కాసులు కొంతమందిని ఎక్కించి కొంతమందిని ఎక్కించకపోవడము, ఇవన్నీ కూడా చాలా దుర్మార్గమైనటువంటి విషయం. వీటన్నిటికంటే కూడా గొప్ప నేరం ఏంటంటే కులం పేరుతో దూషించడం. ఈరోజు మున్సిపల్ కార్మికులు అనేక మంది కూడా ఎస్సీలు, ఎస్టీలు, వెనకబడిన కులాల నుంచి ఆ పనులు చేస్తున్నారు తప్ప ఇంకెవ్వరు ఈ పనులు చేయలేరు. ఈరోజు సాక్షాత్ ఈ దేశ ప్రధానమంత్రి అంటున్నాడు, ముఖ్యమంత్రి అంటున్నాడు, ఉప ముఖ్యమంత్రి అంటున్నాడు, ఈ కార్మికులు చేసే సేవలు సామాన్యులు కాదు, అసామాన్యమైనవి, వారు మాత్రమే చేయగలరు, వారికి ఎంత ఇచ్చినా కూడా మనకు రుణం తీరదనేటువంటి మాటలు ఈ రోజు ప్రధానమంత్రి మొదలుకొని ముఖ్యమంత్రి దాకా చెప్తా ఉన్నారు. మరి ఈ మున్సిపల్ కార్మికులు, వెంకటగిరి మున్సిపల్ కార్మికులు చేసిన పాపం ఏదో నాకు అర్థం కాలేదు. ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ పెద్దలు చేస్తా ఉంటే కమిషనర్ చూస్తున్నాడు, పైన ఉన్నటువంటి అధికారులు చూస్తున్నారు. ఆ యొక్క శానిటరీ ఇన్స్పెక్టర్ కు రాజకీయ నాయకులు మద్దతు తెలుపుతున్నారు, కౌన్సిలర్లు మద్దతు తెలుపుతున్నారు, సాక్షాత్తు ఆ మున్సిపల్ చైర్మన్ మద్దతు తెలుపుతున్నాడు. ఈ మద్దతు వెనక ఏమి రహస్యం ఉందో కానీ దాదాపు కూడా ఏంటంటే అతన్ని కదిలించలేని పరిస్థితిలో ఉన్నారు. గతంలో కూడా ఇదే కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారికి మనం అర్జీలు ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారికి మనవి చేయడం జరిగింది. ఇది ఎక్కడ చోద్యం, దీన్ని పరిశీలించడం చెప్పి కూడా మనం ప్రాధేయపడడం జరిగింది. అదేవిధంగా కులం పేరుతో దూషించినటువంటి సంఘటనల ఆధారంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఎస్టీఎస్ కేసు నమోదు చేయమని మన ఫిర్యాదు చేయడం జరిగింది. ఆఖరి దురదృష్టం ఏంటంటే పోలీస్ శాఖ కూడా కదలడం లేదు. అతని పైన కేసులను బుక్ చేయడానికి మీనమేషాలు లెక్కపెడుతున్నాయి. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఆయన నడుస్తున్నటువంటి వ్యవహారము ఈ చాలా లెక్క పెట్టడం ప్రభుత్వానికి తగదు, ఈ జిల్లా అధికారులు తగదు. కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలని వెంటనే కానీ వాళ్ళు స్పందించకపోతే తదుపరి మన తీవ్రమైనటువంటి పోరాట మార్గాన్ని ఎంచుకోవాల్సి వస్తుంది. మనకున్నటువంటి యొక్క అవకాశాలు కూడా ఏంటంటే ఏ ఏ పద్ధతులు ఎట్లా పోరాటం చేయాలో మనకు తెలుసు. ఆ ఉద్యమంగా ఈ పోరాటం పోకముందే, తీవ్ర రూపం దాల్చకముందే కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా కలెక్టర్ గారికి మనవి చేస్తున్నాము. పరిష్కారము జరగనట్లయితే తీవ్ర పోరాటాలు ముందుంటాయని కూడా ఈ సందర్భంగా మనము ప్రభుత్వానికి, ఈ ముఖ్యమైనటువంటి జిల్లా అధికారులకు, మున్సిపల్ అధికారులకు కూడా మనవి చేసుకుంటున్నాము. ఈ రోజు ధర్నా ఇంతటితో ముగియదు. పరిష్కారం కాకపోతే రాబోయే రోజుల్లో తీవ్రమైన పోరాటం చేస్తామని. ఏదో వెంకటగిరికే పరిమితం కాదు, ఈ జిల్లాలో ఉన్న అన్ని మున్సిపల్ కార్మికులు కూడా ఏకం చేస్తాము. ఇది మొత్తాన్ని కూడా కార్మికుల జిల్లాలో మున్సిపల్ కార్మికులు కావాలా, ఆ రామారావు అనేటువంటి ఒక బ్రోకర్ కావాలా, అది తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా పోరాటానికి సిద్ధంగా మేము పిలుపునిస్తున్నాము. మీ పోరాటానికి సిఐటియు ఎప్పట్లాగానే మీకు ఎల్లడలా కూడా ఎప్పుడు కూడా మీకు అండగుండామని చెప్పి మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాము.